hyderabad నగరం హిమాయత్ నగర్ లిబర్టీ చౌరస్తాలో తాచుపాము కలకలం రేపింది. ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు కానీ లిబర్టీ చౌరస్తా సిగ్నల్ వద్ద వేప చెట్టుపై ఉన్నట్టుండి ఓ పాము ప్రత్యక్షమైంది. అక్కడి నుండి కేబుల్ వైర్ల సహాయంతో సిగ్నల్ పోల్పై పాకుతూ కనిపించింది. అది చూసిన జనాలు చేస్తున్న పనులన్నీ వదులుకొని నడి రోడ్డుపైనే ఆ పాముని ఆసక్తిగా చూస్తుండిపోయారు. ఎక్కడికక్కడ వాహనాలు నిలిచిపోయాయి. కొంతమంది తమ ఫోన్లలో ఆ పాము వీడియోలు, ఫోటోలు తీసుకున్నారు. దాంతో లిబర్టీ చౌరస్తాలో భారీగా ట్రాఫిక్ నిలిచిపోయింది. పామును చూసి జనాలు చేస్తున్న గోలకు, అరుపులకు ఆ పాము కూడా ఎటుపోవాలో అర్థం కాక దొరికితే తనను ఎక్కడ చంపేస్తారోనన్న భయంతో గందరగోళానికి గురైనట్టుంది. చివరికి మెల్లగా విద్యుత్ వైర్ల మీద నుంచి పాకుతూ సిగ్నల్ పోల్ సహాయంతో కిందకొచ్చింది. ఇంతటి జన సంచారంలోకి పామెలా వచ్చిందో కానీ పాము కారణంగా అక్కడికి చేరుకున్న జనాలను కంట్రోల్ చేయడం ట్రాఫిక్ పోలీసులకు సవాల్గా మారింది. ఎట్టకేలకు పాము కిందకు దిగి పక్కనే ఉన్న ఖాళీ బిల్డింగ్ వైపు పాకుతూ వెళ్లిపోయింది. సినిమా అయిపోయిందన్నట్లు పోలీసులు పాము వెళ్లిపోగానే ఫోటోలు, వీడియోలు తీసుకున్న జనాలను, ట్రాఫిక్ను క్లియర్ చేశారు.